లొంగిపోయిన అన్నలతో రాజకీయ పార్టీ ఏర్పాటు కానుందా? పార్టీ పెట్టే యోచనలో మాజీ మావోయిస్టులున్నారా? అదే జరిగితే దేశ రాజకీయాల్లో పెను సంచలనం కాబోతుందా? అవుననే అంటున్నాయి తాజా పరిణామాలు. మాజీ మావోయిస్టులు సోను ఆశన్నల నేతృత్వంలో కొత్త పార్టీ ఆవిష్కరించబోతుందన్న చర్చ జోరుగా జరుగుతోంది. ఇప్పటికే పార్టీపై సంకేతాలిచ్చారు మల్లోజుల వేణుగోపాల్. దీంతో తుపాకీ వదిలి బ్యాలెట్ పోరు దిశగా అడుగులు పడుతున్నాయి. దేశవ్యాప్తంగా మరో పార్టీ పురుడు పోసుకోనున్నట్లు తెలుస్తోంది. మాజీ మావోయిస్టులు మల్లోజుల వేణుగోపాల్ అలియాస్ సోను, తక్కెళ్లపల్లి వాసుదేవరావు అలియాస్ ఆశన్నల నేతృత్వంలో త్వరలో కొత్త మావోయిస్టు పార్టీ రూపుదిద్దుకోనున్నట్లు సమాచారం. సాయుధ బాటలో కాకుండా రాజ్యాంగ పరిధిలో పార్టీ పనిచేయనుంది. ప్రజల కోసం రాజ్యాంగ పరిధిలో పనిచేస్తామని, మరోమారు ఆయుధాలు చేపట్టబోమని ఆశన్న స్పష్టం చేశారు. 2025 అక్టోబర్లో 60 మంది మావోయిస్టు క్యాడర్లతో సోను, 210 మందితో ఆశన్న ఆయుధాలతో సహా లొంగిపోయారు. ఇటీవల తెలంగాణ డీజీపీ ఎదుట కూడా 41 మంది నక్సలైట్లు 24 ఆయుధాలతో లొంగిపోయారు. ఇంటెలిజెన్స్ వర్గాల అంచనా ప్రకారం ఇప్పటికే లొంగిపోయిన మావోయిస్టు కేడర్ల సంఖ్య 600కు పైనే ఉంటుంది. వీరందరూ ప్రస్తుతం మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, తెలంగాణ రాష్ట్రాల్లోని వివిధ జిల్లాల్లోని పోలీసు హెడ్ క్వార్టర్స్ లో ఉంటున్నారు. కేంద్ర హోంశాఖ విధించిన 6 నెలల గడువు తర్వాత ప్రజల్లోకి రానున్నారు. రాజకీయ పరిశీలకుల అభిప్రాయం ప్రకారం 2026 ఏప్రిల్ నాటికి కొత్త పార్టీ అధికారికంగా ఆవిర్భవించే అవకాశం ఉంది. అయితే పార్టీ పేరులో మావోయిస్టు లేదా కమ్యూనిస్టు పదాలు ఉంటాయా, ఎన్నికల్లో పోటీ చేస్తుందా వంటి అంశాలపై ఇంకా స్పష్టత రావాల్సింది. కొత్త పార్టీతో మాజీ మావోయిస్టులు ప్రజలకు చేరువయ్యేనా? ఆ కొత్త పార్టీకి ప్రజలు పట్టం కడతారా? అసలు మాజీ మావోయిస్టుల జెండా, అజెండా ఏంటి అనే ప్రశ్నలు సర్వత్రా వినిపిస్తున్నాయి. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా క్రైమ్ బ్యూరో చీఫ్ మధు అందిస్తారు. మధు,
మావోయిస్టులు, నక్సలైట్లు, కామ్రేడ్లు, అన్నలు ఏ పదం వాడినా సరే వాళ్ళందరూ కూడా దేనికోసం పనిచేశారు అంటే పేద ప్రజల కోసం. ఆ పేద ప్రజల కోసం మేమున్నాము అంటూ కూడా అడవి బాట పట్టి అడవిలో నుంచి ఏ రాజకీయ పార్టీలు అయితే పేద ప్రజలను, మధ్యతరగతి ప్రజలను పీక్కు తింటున్నాయో వారి తరపున మేము గన్ను పట్టి అక్కడి నుంచే పోరాడతాం అనేటటువంటి సిద్ధాంతంతో మావోయిస్టులు రెడీ అయ్యారు. ఇక్కడ ఒకటి అంటే రాజకీయ నాయకులకు ఆపోజిట్గా మావోయిస్టులు సిద్ధమయ్యి అడవి బాట పట్టి తుపాకీ చేత పట్టారు. ఇప్పుడు అదే మావోయిస్టులు రాజకీయ నాయకుల అవతారం ఎత్తబోతున్నారా అనేది ఇప్పుడు ప్రధానంగా కూడా వినిపిస్తున్నటువంటి మాట. ఒక పార్టీ మావోయిస్టు పార్టీకి సంబంధించినట్టు అంటే మావోయిస్టు పార్టీ అనేది ఒకప్పుడైతే, ఇక మావోయిస్టు రాజకీయ పార్టీ అనేది ఇన్ ఫ్యూచర్ కమింగ్ డేస్ ఏదైతే ఉంటుందో మావోయిస్టు రాజకీయ పార్టీ అంటే మావోయిస్ట్ ఉంటుందా లేకపోతే వేరే పదం ఏదైనా ఉంటుంది, కానీ మావోయిస్టులు అందరూ కలిసి ఒక పార్టీని ఏర్పాటు చేసిపోయి ఆ పార్టీని రాజకీయంగా ముందుకు తీసుకెళ్ళిపోవడమే ప్రధాన లక్ష్యంగా మావోయిస్టులు పెట్టుకున్నారా అనేటటువంటి అనుమానాలు కూడా లేకపోలేదు. మల్లోజుల వేణుగోపాల్, సో ఆయన గత కొంతకాలం నుంచి పూర్తిగా కూడా దీనికి సంబంధించినటువంటి గ్రౌండ్ వర్క్ అంతా కూడా చేసుకోవడంతో పాటు సోను ఎవరైతే ఉన్నారో ఆ సోనుకు సంబంధించి కూడా వీళ్ళనే అంటే సీనన్న కావచ్చు, సోను కావచ్చు, వీళ్ళందరితో కూడా ఒక కీలకమైనటువంటి వ్యక్తులతో కలిపి ఒక దేశవ్యాప్తంగా ఒక పొలిటికల్ పార్టీని, రాజకీయ పార్టీని ఏర్పాటు చేసుకొని ముందుకు వెళ్ళాలి అనేటటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎవరైనా రావచ్చు, అది మావోయిస్టులైనా లేకపోతే కామన్ మ్యాన్ అయినా సరే పార్టీ పెట్టుకోవచ్చు, బాగానే ఉంది. కానీ ప్రజల మద్దతు అనేది చాలా కీలకం. ఇప్పటికే ఉన్నటువంటి రాజకీయ పార్టీలు ఎవరైతే ఉన్నారో కొట్టుకోలేక, వాళ్ళు ఒకరి జుట్టు ఒకరు పీక్కోలేక ఏ పార్టీ నీవంటే నువ్వంటూ కూడా ఉన్నారు. అటువంటి సమయంలో ఈ కొత్త పార్టీ వస్తే ఎలా ఉంటుంది అంటే, వెదర్ ఎలా ఉంటుందంటే, మావోయిస్టులు, మాజీ మావోయిస్టులు ఒక రాజకీయ పార్టీ ఏర్పాటు చేసి వాళ్ళు ఇప్పుడున్నటువంటి రాజకీయ నాయకుల గురించి మాట్లాడితే అది వాళ్ళకు దీనికి అవతల వైపు ఉన్నటువంటి పార్టీ నాయకులు కౌంటర్ ఇస్తే అదొక రకమైనటువంటి వెదర్ ఏర్పడుతుంది. ఆ వెదర్ అంటే మావోయిస్టులు మాట్లాడితే వాళ్ళకి డిఫరెంట్ స్టైల్ ఉంటుంది. వాళ్ళు మాట్లాడేటటువంటి మాటలు కావచ్చు, వాళ్ళ పదాలు కావచ్చు, అదంతా కూడా డిఫరెంట్ డెలివరీ ఉంటారు. సో ఆ డెలివరీ అంతా కూడా డిఫరెంట్గా ఉంటుంది. మరి ఇప్పుడున్నటువంటి రాజకీయాలలో వీళ్ళకు ప్రజలు మద్దతు ఇస్తారా, నిజంగానే ప్రజలు వీళ్ళకు ఓటేస్తారా, గెలిపిస్తారా అంటే మాత్రం అది ఎవరు ఏం చెప్పలేరు. కానీ ఏమైనా జరగచ్చు. ఇప్పుడు ఏమంటారు తలకిందులు అవ్వడం అంటారు కదా, మావోయిస్టులు రాజకీయ నాయకులుగా మారిపోతారు అని అసలు ఎవడన్నా ఎక్స్పెక్ట్ చేశాడా? ఇప్పుడు మారిపోయే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో ప్రజలు ఓట్లేస్తారా వెయ్యరా తర్వాత సంగతి. మొత్తానికైతే coming days we are going to see Maoist at the rate of political leaders అనే విధంగా కూడా వెదర్ కనిపించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి శిరీష.
అయితే మధు, అంటే ఈ లొంగుబాట్లు అనేటివి కూడా నిజంగానే రాజకీయ పార్టీ పెట్టడానికే అందరూ లొంగుబాటు అవుతున్నారంటారా? ఇప్పుడున్న సిచ్యువేషన్లో మావోయిస్టులు అందరూ లొంగిపోతున్నారు, మనం చూస్తూనే ఉన్నాం. మరి ఇదే అజెండా అంటారా? ముందుగా లొంగిపోయి తర్వాత రాజకీయ పార్టీ పెట్టి తర్వాత ప్రజల్లోకి వెళ్దాం అనే ఆలోచన ఏమైనా చేశారంటారా?
ప్రజలకు మేలు చేస్తాము, ప్రజల కోసమే పని చేస్తున్నామని చెప్పారు. కానీ ఎక్కడా కూడా ఈ మధ్యకాలంలో ప్రజల కోసం పనిచేసింది, ప్రజల కోసం వీళ్ళు చాలా పనులు లేకపోతే గొప్ప గొప్ప కార్యక్రమాలు చేసింది అయితే ఫ్యాక్ట్ మాట్లాడుకోవాలి. ఎవరు కూడా ఏమీ అంతగా చేసింది అయితే ఏం లేదు. ఎక్కడో గిరిజన ప్రాంతాలలో వాళ్ళకంటూ ఏదన్నా కొంత సహాయం ఏదైనా చేసిండొచ్చేమో, కానీ వాళ్ళు ఏదైతే తుపాకీ చేతబట్టి అడవి బాట పట్టినటువంటి యువతి యువకులు వాళ్ళ సంకల్పం ఏదైతే ఉంటుందో అది నెరవేరిందా సమాజంలో అంటే మాత్రం లేదు, లేనే లేదు. వాళ్ళు అనుకున్నటువంటి సిద్ధాంతాలు నెరవేరినటువంటి మొత్తం వాటి అనుకున్న విధంగా కూడా ముందుకు వెళ్ళాయంటే లేదు, అటువంటిది ఏమైతే కనిపించలేదు. కానీ ఇప్పుడు మాత్రం పొలిటికల్ పార్టీలుగా వచ్చి ఇక్కడ ఉన్నటువంటి వెదర్లో వీళ్ళు ప్రజల కోసం ఏదైనా పని చేసి ఆ ప్రజలకు అభివృద్ధి వైపు తీసుకెళ్తారా అంటే అంత చెప్పుకోదగ్గ అంత నమ్మదగినది కూడా కాదు. ప్రజలు ఆదరిస్తారా ఆదరివ్వరా అనేది క్వశ్చన్ మార్క్. అంటే కొన్ని ప్రాంతాలలో ఉన్నాయి, అంటే గిరిజన ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ గిరిజన ఆదివాసీ ప్రాంతాలలో మాత్రం వీళ్ళకు ఓటింగ్ పడచ్చు, కొంత వీళ్ళకి సపోర్ట్గా ఉండొచ్చేమో. కానీ లైక్ హైదరాబాద్ ఉంది, విజయవాడ ఉంది, లేకపోతే ఇంకొక ముంబై ఉంది, చెన్నై, ఇలా ఎగ్జాంపుల్ లైక్ హైదరాబాద్ ఎగ్జాంపుల్గా తీసుకుంటే హైదరాబాద్లో మావోయిస్టులు వచ్చేసి ఇక్కడ పార్టీ పెట్టిన తర్వాత రాజకీయ పార్టీకి ఎన్నికలకి వెళ్తే ఓట్లు వేస్తారా? వెయ్యరు. అసలు ఆ పార్టీ అంటే కూడా ఏంటి అనే విధంగా కూడా సిచ్యువేషన్ మారిపోతుంది. కానీ ఇది ఒక news అయితే బయటకు వచ్చింది, లొంగిపోయినటువంటి మావోయిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కలిసి ప్రజల్లోకి వెళ్ళడానికి, ప్రజల కోసం పనిచేయడానికి ఏదైతే తుపాకీ పట్టి సిద్ధాంతం ఏదైతే మేము మైండ్లో పెట్టి ముందుకు వెళ్ళాలి అనుకున్నామో ఆ సిద్ధాంతాన్ని ఈ విధంగా అంటే పొలిటికల్ పార్టీగా ఏర్పాటు చేసుకుని రాజకీయ నాయకుడిగా గెలిచి ఆ రాజకీయ నాయకుడిగా ప్రజల్లోకి వెళ్ళి ప్రజల కోసం పని చేయాలి అనుకునేటటువంటి ఈ ప్రాసెస్ ఉంది చూసావా, ఈ ప్రాసెస్ అంతా కూడా చాలా పెద్దది శిరీష. ఈ ప్రాసెస్ అంతా కూడా జరగడము, వీళ్ళు పార్టీ పెట్టాలా, ఆ పార్టీకి మళ్ళీ ప్రచారం చేయాలా, ప్రచారం చేసిన తర్వాత వాళ్ళు ఎన్నికల్లో నిలబడాలి, గెలవాలి, ఎంత కొంత రిస్కీ ఫ్యాక్టర్ అయితే చెప్పాలి.
Right, thank you Madhu.